హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఎండలు అయితే మండిపోతున్నాయి అన్నమాట. చూడండి ఎండలు అయితే ఎలా ఉన్నాయో. ఈ చెట్టు వల్ల అప్పుడప్పుడు గాలి వస్తూ ఉంటుంది. ఇక వంటలు అయితే చేసేస్తానండి. ఇప్పుడు ఏమేమి చేస్తాననేది చూసేయండి. ఇక చూడండి, ఈ కిటికీ దగ్గర మా మామిడి చెట్టు గాలి వస్తుందన్నమాట. చల్లటి గాలి కిటికీలో నుంచి. ఈ చెట్టు ఉండడం వల్ల కాస్త గాలి వస్తుంది ఇక్కడ వంట రూమ్లో. చూడండి, ఆ చెట్టుని కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడ కిటికీ దగ్గర ఈ చెట్టు, మామిడి చెట్టుది గాలి వస్తూ ఉంటుందన్నమాట, చల్లటి గాలి. చూడండి ఎండ ఎలా ఉందో బయట అయితే. ఇక చింతపండు టమోటాలు ఉడకపెట్టి రసాన్ని అయితే తీసాను అనమాట. టమోటా చారు చేస్తా ఉన్నాను. ఇక చూడండి, ఇక పసుపు వేసేసుకుంటున్నాను. ఎండాకాలంలో ఈ చారు చాలా మంచిది ఆరోగ్యానికి, బాగా చల్లగా ఉంటుందన్నమాట కడుపులో. ఈ చారు టమాటో చారు సింపుల్గా కూడా అయిపోతుంది. ఇక మనము పసుపు, ఉప్పు, కారము వేసేసుకుందాం. చూడండి, కారం అయితే కాస్త తక్కువగానే వేసుకుంటున్నాను నేను. ఇక అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక చికెన్ పకోడాకైతే నేను కలిపి పెట్టాను అనమాట రెండు గంటల ముందే. ఇక రసం అన్నంలోకి చికెన్ పకోడా చేయమన్నారు పిల్లలైతే. ఇక చూడండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇక కాస్త అలా కూలింగ్ తగ్గాక ఇక మనము చికెన్ పకోడా వేసేసుకుందాం. ఇక పచ్చి కరివేపాకు వేసేసుకుందాం. పచ్చి కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకనే పచ్చి కరివేపాకే వేసుకుంటే చారులోకి చాలా బాగుంటుంది. ఇక చూడండి, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసేసుకోండి. ఇక కొన్ని నీళ్ళు కూడా కడిగి వేసేసుకోండి. ఇక చూడండి, జీలకర్ర ఇలా నలుపుకొని వేసేసుకోండి. ఇక బెల్లం అనమాట, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక మా ఇంట్లో అయితే కాస్త బెల్లం వేస్తేనే తింటారనమాట. ఈ చారులోకి బెల్లం వేస్తేనే బాగుంటుంది. టమాటా చారు అయితే నేను సుమారు పది పన్నెండు రకాలు చేస్తానన్నమాట. చాలా రకాలు ఉన్నాయండి టమాటా చారులు అయితే రకాలు. ఇక ఇక్కడైతే నేను చికెన్ పకోడా వేస్తూ ఉన్నాను. ఇక పిల్లలు వచ్చేస్తారండి ఇక భోజనానికైతే. ఇక అందుకనే తొందర తొందరగా చేస్తూ ఉన్నాను. ఇక రసం అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగా వచ్చింది. పకోడాలు అయితే రెడీ అయిపోయండి. చూడండి, నేనైతే ఫుడ్ కలర్ వేయలేదనమాట. ఇక ఇంట్లోకే కదా అందుకనే వేయలేదు. కలర్ఫుల్గా ఉండాలనుకుంటే మనం ఫుడ్ కలర్ వేసుకొని వేసుకోవచ్చు. ఇక చూడండి, ఇక పోపు అయితే వేసేసుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.